హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? తొలి ఏకాదశి ఈ రోజు హిందువులకు చాలా పవిత్రమైన రోజు. అంతేకాకుండా ఈ రోజు నుంచే పండుగలు ప్రారంభమవుతాయి. ఈ ఏకాదశిని దేవశయని ఏకాదశి, పద్మనాభ ఏకాదశి, హరిశయని ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి తిథి ప్రతి మాసంలోని కృష్ణ శుక్లపక్ష తిథిలో వస్తుంది. ప్రపంచాన్ని పాలించే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో ఈ రోజు ఆరాధిస్తారు. ఈ సంవత్సరంలో తొలి ఏకాదశి ఎప్పుడు, పాటించాల్సిన నియమాలు, తొలి ఏకాదశి నాడు చేయాల్సిన, చేయకూడని ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి రోజున చేసే ఉపవాసం చాలా విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ఉపవాస వ్రతాన్ని ఆచరించడం వల్ల గత జన్మలలో చేసిన పాపాలు కూడా నశిస్తాయని, శుభ ఫలితాలు కలుగుతాయని నమ్మకం. ఆషాఢమాసంలోని ఏకాదశి రోజున శ్రీహరి మహావిష్ణువు యోగ నిద్రకు వెళ్లి కార్తీక మాసంలో దేవుత్తని ఏకాదశి రోజున మేల్కొంటాడు అని వేదాలలో చెప్పబడ్డాయి. తొలి ఏకాదశి నుంచి 4 నెలలపాటు మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్లుతాడు. ఈ 4 నెలల కాలాన్ని చాతుర్మాసం అంటారు. చాతుర్మాసంలో ఎటువంటి శుభకార్యాలని నిర్వహించరు. ఈ 4 నెలలలో ఎక్కువ సమయం భగవంతుని పూజిస్తారు. దేవశయని ఏకాదశి రోజు హిందూ మతంలో చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సాధువులు కూడా 4 నెలలపాటు ప్రయాణం చేయరు. ఒకే చోట ఉండి దేవుడిని పూజిస్తారు. ఉదయతిథి ప్రకారం ఈ సంవత్సరం తొలి ఏకాదశి వ్రతాన్ని జూలై 17న జరుపుకుంటారు. ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని ఆచరించి నియమ నిష్టలతో విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల శ్రీహరి అనుగ్రహంతో జీవితంలో సుఖసంతోషాలు, సిరి సంపదలు కలుగుతాయి. తొలి ఏకాదశి రోజున చేయవలసిన పనులు. తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజించాలి. ఏకాదశి ఉపవాసం చేస్తానని ప్రతిజ్ఞ చేసి ఉపవాసం పాటించాలి. ధనం, ధాన్యాలు, వస్త్రాలు దానం చేయాలి. శ్రీహరికి నైవేద్యంలో తులసి ఆకులను తప్పనిసరిగా చేర్చాలి. తొలి ఏకాదశి నాడు చేయకూడని పనులు. తొలి ఏకాదశి రోజున తామసిక ఆహారాన్ని తినవద్దు. అంతేకాకుండా ఈ రోజు పొరపాటున కూడా అన్నం తినకూడదు. ఏకాదశి రోజున స్త్రీలను, పెద్దలను అవమానించకండి. ఏకాదశి రోజున బ్రహ్మచర్యం పాటించండి. ఏకాదశి నాడు తులసి ఆకులను మొక్క నుంచి తెంపవద్దు. దేవశయని ఏకాదశి నియమాలు. తొలి ఏకాదశి రోజున అన్నంతో చేసిన ఆహారం తినకూడదు. ఈ ఏకాదశి రోజున స్త్రీలు తల స్నానం చేయకూడదు. తొలి ఏకాదశి రోజున గోళ్లు, వెంట్రుకలు కత్తిరించకూడదు. తొలి ఏకాదశి నాడు ఎరుపు లేదా పసుపు రంగు దుస్తులు మాత్రమే ధరించండి.